హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా మా అక్కదైతే హల్దీ ఫంక్షన్ అయితే ఉంది, మేమైతే వచ్చాము. డెకరేషన్ బాగుందా? అరిటాకులతో అను పువ్వులతో అయితే డెకరేషన్ అయితే చేశారు. చూసారా ఫ్రెండ్స్? కెమెరా మ్యాన్ అయితే ఫోటోలు అయితే దింపుతున్నారు.
ఇద్దరు చూడనా like okay smile open smile
వీళ్ళందరూ అయితే వచ్చారు. మా పిన్ని అను మా అత్త
ఉప్మా పెట్టారు. ఉప్మా
పోజులు అయితే కొడుతుంది.
తీసుకో, మళ్ళీ తీసుకో కిందది.
కళ్ళజోడు పెట్టుకొని వీడియో అయితే తీస్తున్నారు.
ఆ పెట్టుకున్న న్యాచురల్ గా నువ్వు ఇటు చూడకుండా న్యాచురల్ గా అలా పెట్టేసుకో.
పెట్టుకో ఇప్పుడు అటు చూడు మాయ వైపు. Okay smile happy very good.
మామయ్య వైపు రా.
మేమందరం అయితే ఒక వీడియో అయితే దిగాం. మంచి మేమైతే అంతకుముందు నైట్ అయితే పెట్టుకున్నాము కోన్. వాళ్ళ మమ్మీ అయితే పూసింది పసుపు. మేమందరం అయితే హల్దీ అయితే ఆడుకున్నాము బాగా. మేమందరం అయితే ఒక ఫోటో తీసుకున్నాం ఫ్రెండ్స్, చేతులు పసుపు రాసుకొని.
Okay hands మీ హ్యాండ్స్ ముందుకు అలా. ఓకే మీ హ్యాండ్స్ కొంచెం ముందు తీసుకురా.
మా బాజీ మామని అయితే మేము పసుపు రాసేసాం.
స్మైల్. ఓకే అది వస్తలేదు వస్తలేదు ఓకే డన్.
మా అమ్మమ్మ వాళ్ళు అయితే నీళ్ళు పోస్తున్నారు.
హ్యాండ్ డౌన్ చేయరా, రెడ్ హ్యాండ్ డౌన్ చేయరా.
వాళ్ళ మమ్మీ అయితే పోస్తుంది ఇప్పుడు నీళ్ళు.
ఓకే అంతే పోసేయండి. Okay done
next bhaji మామ వాళ్ళు అయితే పోస్తున్నారు. మోక్ష వద్దు వద్దు అని ఏడుస్తుంది.
చేయండి.
ఇద్దరు పోసేశారు.
ఓకే వెరీ గుడ్.
ఇప్పుడే
ఆపండి ఆపండి, వెనక్కి తీసుకున్నాను, వెనక్కి తీసుకో. అది అలా తీసుకో.
ఏడిపిస్తున్నారు.
ఓకే భుజం చేయి, ఇగో అలా అది వెరీ గుడ్.
ఏడుస్తుంది. బాజీ మామ అయితే ఎత్తుకున్నారు ఇద్దరు. చాలా బరువుగా ఉందంట.
ఇగో అలా ఒక రౌండ్ వేసి రండి.
ఒక రౌండ్ తిప్పమంటే తిప్పట్లేదు.
ఓకే ఓపెన్ అలాగా
మేము పక్క నుంచి అయితే పూలు చల్లుతున్నాము.
చేస్తుంది చేస్తుంది. Okay
bhaji మామ అత్త వాళ్ళు అయితే పోసారు. నెక్స్ట్ నేను మా చెల్లి అయితే పోసాము.
ఓకే
మా చెల్లికి అయితే అందట్లేదు. మా మామయ్య అయితే పోస్తుంది, వద్దు వద్దని ఏడుస్తుంది.
okay ready one two three go.
బింది లేపేసి అయితే పోసేసాడు, ఒక బింది మొత్తం నీళ్ళు.
Okay three go.
మేమందరం అయితే హల్దీ అయితే ఆడుకున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe to our channel friends. Bye friends.